ఓం గం గణపతి నమ, ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమస్తే. అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము యోగాల గురించి చేద్దాం అనమాట. అయితే యోగాల గురించి అని అంటే చాలా మందికి కొద్దిగా ఏంటంటే యోగాలు అంటే అన్నీ మంచి యోగాలే ఉంటాయా, లేదా యోగాలు అంటే చెడు యోగాలు కూడా ఉంటాయా, లేదా ఓన్లీ చెడు యోగాలే ఉంటాయా? అసలు ఈ యోగం అంటే ఏంటి? యోగం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడాల్సింది ఏంటంటే రెండు మూడు లేకపోతే ఒక్కోసారి నాలుగు ఐదు యోగ గ్రహాలు కూడా ఒక రాశిలో కలిసి ఉంటాయి అన్నమాట. కలిసి ఉన్నప్పుడు ఆ రాశి ఏ రాశి మనకి, అది మిత్ర రాశియా, మన సొంత రాశియా అంటే మన లగ్నానికి తగ్గట్టుగా ఆ సొంత రాశియా, లేకపోతే ఏ ఏ గ్రహాలు కలిసి ఉన్నాయి చూసుకోవాలి. అది కూడా కేంద్ర కోణాలు కలిసి ఉంటే మటుకు అది రాజయోగం అనే చెప్పుకోవచ్చు. అయితే ఆ రాజయోగం కూడా ఆ లగ్నాలకి ఏ లగ్నాలకి అది బాగుంటుంది ఆ యోగాలు అని అంటే ఏ లగ్నాలకి ఆ దశ అంతర్దశలు వస్తాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా మేష లగ్నమే తీసుకున్నాం. మేష లగ్నం వారికి కుజుడు అధిపతి అనమాట. ఆ కుజుడికి పంచమ అధిపతి అయిన రవితో కలయిక ఉన్నది అనుకోండి, అప్పుడు అది రాజయోగం. సో ఇలాగా వాళ్ళకి ఏ ఏ లగ్నాలకి ఏ ఏ గ్రహాలు కలయి కలయిక వల్ల అది రాజయోగం అవుతుంది అని చూసుకోవాలి. అలాగే మనకి కొన్ని ఇవ ఏమంటారు ఇవి బాలేని యోగాలు కూడా ఉంటాయి. కొన్ని గ్రహాలు కలయిక వల్ల అది చెడు యోగాలు క్రింద మనము పరిణమిస్తాం అనమాట. సో అవి కూడా చూసుకోవాలి. సో ఈరోజు మనం మటుకు కొన్ని రాజయోగాల గురించి డిస్కస్ చేద్దాము. అది కూడా ఒక్కొక్క లగ్నాల వారికి కేంద్ర కోణాలు కలిసి ఉంటే అది రాజయోగం. సో అలాంటి రాజయోగము ఒక్కో లగ్నాలకి ఏ ఏ రా రాజయోగాలు కలిగితే ఏ ఏ ఫలితాలు వస్తాయి, ఎలాంటి సుఖ సంతోషాలతో ఆ వ్యక్తి జీవిస్తాడు అనేది అది మనము ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. అయితే ఇంకొకటి ఇక్కడ చూడాల్సింది ఏంటంటే ఎప్పుడైతే కేంద్ర కోణాలు కలిస్తే అవి లక్ష్మీ స్థానము విష్ణు స్థానం అని అంటారు. సో లక్ష్మీ విష్ణువులు ఎప్పుడైనా కలిసినా కానీ అది మంచి యోగమే కదా. సో ఇందులో కూడా ఇంకోటి ఏంటంటే కేంద్ర కోణాలు అన్నీ కూడా కేంద్ర కోణాలు బాగుండవు. సో అది కూడా చూసుకోవాలి. చూసుకొని మనం తెలుసుకొని ఆ యోగాలు ఆ దశలు అంతర్దశలు వచ్చినప్పుడే అవి ఫలితాలు ఇస్తాయి. ఆ దశ అంతర్దశలు ఒక్కోసారి రావు యాక్చువల్గా. రానప్పుడు ఆ యోగాలు కూడా ఫలించవు మనకి. ఓన్లీ అలా మనకి ఆ జాతక చక్రంలో కనిపిస్తుంది అంతే, కానీ అవి ఎటువంటి ఫలితాలు ఇవ్వవు అనమాట. సో ఇప్పుడు మనము ఒక్కొక్క లగ్నాలకి ఏ ఏ యోగాలు బాగుంటాయి, ఏ ఏ యోగాలు కలిసి వస్తాయి, ఎలా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ జీవితం, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా మారిపోతుంది, అదంతా మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం.
కాలపురుషాంగంలో సప్తమ రాశి అధిపతి అయిన తులారాశి, తులారాశి అధిపతి, తులా లగ్నం అధిపతి ఎవరు అని చూసినట్టయితే శుక్రుడు అనమాట. శుక్రుడు లగ్నంలోనే ఉన్నట్టయితే మటుకు అది పంచమహాపురుష యోగాల్లో ఒక మంచి యోగం. అది నేను చెప్పాను, నేను పేరు కూడా చెప్పట్లేదు ఇక్కడ, పేరు చెప్తే ఏదేదో అనుకుంటారు కాబట్టి నేను ఏ పంచమహాపురుష యోగాల గురించి నేను ఇక్కడ డిస్కస్ చేయట్లేదు, అంటే నేమ్స్ గురించి. ఓన్లీ అది పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం అని చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇన్ డీటెయిల్గా మనము పోను పోను ఎపిసోడ్స్లో మనం చూద్దాం. అయితే ఇక్కడ ఏంటంటే పంచమ అదే శుక్రుడు లగ్నంలో ఉన్నట్టయితే ఒక మంచి రాజయోగం. అలాగే వాళ్ళకి కంఫర్ట్స్, లగ్జరీస్, ప్లెజర్స్ ఇవన్నీ విలాసాలు, అంతులేని విలాసాలు వాళ్ళకి ఆటోమేటిక్గా gold born with golden spoon అనేది కూడా ఇక్కడ మనకు వర్తిస్తుంది. అలాగే వీళ్ళకి ఏంటంటే జన్మతః అన్నీ వచ్చేస్తాయి. సపోజ్ చెప్పాం కదా, అంబానీ కుటుంబాలైనా లేకపోతే ఇంకా రాజ కుటుంబీకంలో జన్మించడం, అలాగే అతి త్వరలో వీళ్ళకి ఆ శుక్రమహాదశ రావటము, ఇలాంటివన్నీ, లేదా శుక్రమహాదశ కంటిన్యూ అయ్యే టైంలోనే వీరు పుట్టడం, ఇలాంటివన్నీ మనకి లగ్నంలోనే శుక్రుడు ఉండడం, వాళ్ళు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు, మంచి వర్చస్సు, మంచి అందము, మంచిగా తెల్లగా పాల నురుగు లాంటి అందము, అంత కలరు, ఆ బ్యూటీ, ఫేస్లో కళ్ళు, చారడేసి కళ్ళు చక్కగా ఉంటారు అనమాట చూడటానికి కూడా. అలాగే చెప్పాం కదా ఇంతకు ముందరే, వాళ్ళకి ఇలా విలాసాలు, చక్కటి పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద ఇంట్లో ఇల్లులు వాళ్ళకి, లేదా స్థిరాస్తులు కూడా వీళ్ళకి ఆల్రెడీ వీళ్ళు పుట్టక ముందరే, వీళ్ళు పుడుతున్నారు అనే టైం కానీ వీళ్ళు చక్కగా స్థిరాస్తులు కొనుక్కోవటము, లేదా ఆ కొనుక్కున్న ఆస్తులు బాగా ధరలు పెరిగిపోవడం, ఇలాంటివన్నీ మనకి లగ్నంలో శుక్రుడు, ప్రత్యేకంగా తులా లగ్నంలో శుక్రుడు కనుక ఉన్నట్టయితే ఇలాంటివన్నీ వాళ్ళకి ఆపాదించిపోతాయి అన్నమాట. అలాగే శుక్రుడు ఒంటరిగా ఉంటే ఇబ్బంది ఏం లేదు. శుక్రుడు కనుక వేరే వేరే గ్రహాలతో అంటే బుధుడు, బుధుడు వీళ్ళకి ఏంటంటే నవమాధిపతి అవుతాడు, వ్యయాధిపతి అవుతాడు. కాకపోతే బుధుడు శుక్రుడు కలిసి ఉండేటట్టయితే మటుకు వీళ్ళు ఏంటంటే వారి బుద్ధి తత్వంతోనూ అలాగే వీరు ఇంటెలిజెన్స్తోనూ అన్నీ సమకూర్చుకోవడము, అంటే పెద్దగా అయిన తర్వాత బార్న్ విత్ గోల్డెన్ స్పూన్ కాకపోయినా కానీ వీళ్ళు తమ బుద్ధితో అన్నీ ఆపాదించుకోవడము, అన్నీ చేసుకోవటము. వీరు ఒకటంటే ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఎందుకంటే ఇక్కడ నేను ఏంటంటే తులా లగ్నంలో పుట్టిన శుక్రుడు లగ్నంలో ఉన్న వాళ్ళందరూ ఇలాగే ఉంటారు అని కాదు, ఎగ్జాంపులే చెప్తున్నాను ఇక్కడ. ఏంటంటే వాళ్ళు ఏదైనా షేర్ మార్కెట్లో అంటే శుక్రుడు బుధుడు కలిసి ఉంటే ఎలా ఉంటుంది అని చెప్తున్నాను. వీళ్ళు కనుక ఒక షేర్ కొంటే అది ఒక పది రెట్లు, ఇరవై రెట్లు, వంద రెట్లు ఇలా పెరిగిపోయే ఛాన్సెస్, అలాంటి రకం గల బుద్ధి తత్వంతో వీరు గెలుస్తారన్నమాట. మంచి వర్చస్సు కూడా ఉంటుంది వీళ్ళకి. అలాగే వీరు కనుక బుధుడే వీరికి ఎక్కువగా బాగా సపోర్టివ్ ప్లానెట్ అని అంటే మనకి బుధుడే. అలాగే శనితో పాటు కలిసినట్టయితే అంటే చతుర్థాధిపతి పంచమాధిపతి అవుతాడు కదా, చతుర్థ పంచమాధిపతి అయిన శుక్రుడు శని కలిసి ఉన్నట్టయితే వీరు ఏంటంటే వీరు స్పౌస్ భాగస్వామి ఏంటంటే ద్వారా వీరికి డబ్బులు రావటము, లేదా స్త్రీలైతే మటుకు ఖచ్చితంగా వీరు సమ సొంతంగా సంపాదించుకోవటము, లేదా మగవారైతే మటుకు ఖచ్చితంగా వీరి భాగస్వామి అయిన స్త్రీ మూలంగా వీరికి ధనం రావటము, ఇలాంటివన్నీ జరుగుతాయి శుక్ర శని కనెక్షన్ లగ్నంలోనే ఉన్నట్టయితే. అలాగే చతుర్థంలోనూ పంచమంలో, చతుర్థం పంచమం మనకి ఏమవుతాయి, అవి మకరము కుంభరాశి అవుతుంది. సో మకర రాశిలో అయినా కుంభరాశిలో అయినా శుక్రుడు శని కనుక కలిసి ఉన్నట్టయితే చాలా కష్టపడి హార్డ్ వర్కింగ్ చేస్తే మటుకు వీరికి డబ్బులు రావన్నమాట. వస్తాయి, డబ్బులు వస్తాయి, విలాసాలు లగ్జరీస్ అన్నీ వస్తాయి. కాకపోతే తీరిగ్గా వస్తాయి, మెల్లిగా వస్తాయి, నిదానంగా వస్తాయి. ప్లస్ అనుకున్న టైంకి వీరికి ఆ ఫ్రూట్ ఆ పండు వాళ్ళకి దక్కే టైంకి దక్కదనమాట. బాగా కొద్దిగా ఒక మిడ్ ఏజ్ దాటిన తర్వాత వీరికి వీరు కావాల్సుకున్న అన్ని విలాసాలు, లగ్జరీస్, ప్లెజర్స్ అన్నీ రావటానికి ఆస్కారం మనకి కుంభ మకరంలో కనుక వీరిద్దరు కలిసి ఉన్నట్టయితే జరుగుతుంది. అలాగే మంచి రాజయోగం, అది కూడా నో డౌట్ అది రాజయోగమే. కానీ ఆ రాశుల్లో మటుకు నిదానంగా నెమ్మదిగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే నవమ నవమాధిపత్యం గల మిథునంలో కనుక వీళ్ళు ఉన్నట్టయితే బుధుడితో పాటు శుక్రుడు కూడా కలిసి ఉన్నట్టయితే మటుకు మంచి రాజయోగం ఇది కూడా. ఎందుకంటే బుధుడు తన సొంత రాశిలో ఉన్నాడు, అలాగే తన మిత్రుడైన శుక్రుడితో పాటు ఉన్నాడు కదా. సో ఖచ్చితంగా వీళ్ళు ఏంటంటే తమ బుద్ధితో వీళ్ళు సంపాదన సాధిస్తారు, వీళ్ళు అనుకున్న లక్ష్యాలన్నీ ఛేదిస్తారు. వీళ్ళు చేసిన ఏ ప్లాన్స్ ఫెయిలియర్ అవ్వవు. Ninety to ninety five percent failures అయితే ఉండరు. బుధుడు శుక్రుడు మిథున రాశిలో కలిసి ఉన్నట్టయితే నవమాధిపతి అవుతాడు కదా. సో అందుకని అలాగే ఇంకోటి ఏంటంటే అష్టమాధిపతి అవుతాడు శుక్రుడు, కానీ నవమంలో ఉన్నాడు కాబట్టి మంచి రిజల్ట్సే వస్తాయి. ఇంకోటి బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే శుక్రుడు బుధుడు ఎప్పుడైతే ఎక్కడైనా కలిసి ఉన్నట్టయితే వాళ్ళు ఫిజికలీ చాలా మంచి అట్రాక్షన్ ఉంటుంది. వాళ్ళు ఇంకొకటి ఏంటంటే తొందరగా ఎదుటి వాళ్ళని అట్రాక్ట్ చేసుకునే అంత కూడా టాలెంట్ కూడా వీళ్ళకి ఉంటుంది.